యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లించుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి, కనికరించి కాపాడునుగాక. దేవుని బిడ్డలారా, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, నీతివంతుడు, స్వరూపుడైన తండ్రి, అయ్యా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి, దీవించి, రెక్కల చాటున మరుగుపరుచుకోమని, దృఢమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలుగచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా వందనాలు చెల్లించుతున్నాను. మీకు తెలుసు, నా పేరు Peter. దేవుడు మిమ్మల్ని దీవించని. దేవుని బిడ్డలారా, రేపు విశ్రాంతి దినము నిజమే. ఎందుకంటే ఆలోచించండి, విశ్రాంతి దినం అంటేనే మనకు ఒకటి జ్ఞాపకం వస్తుంది, ఏంటంటే చర్చికి వెళ్ళాలని. అయితే ఎందుకు వెళ్ళాలి? ఆ చర్చికి వెళ్ళటం వల్ల మనకే లాభము అని ఒకటి మనం తెలుసుకోవాలి. ఏదో వెళ్తున్నాము కదా అని వెళ్ళకూడదు. ఏదో ఎప్పుడు పోవాలి, ఆదివారం ఉంటే చర్చికి పోవాలి కదా, ప్రార్థన చేసుకొని రావాలి కదా, ఏదో పోవాలి దాని కొరకే పోతున్నాను అనుకున్నట్టుగా మీరు వెళ్తున్నారంటే జాగ్రత్తగా ఉండండి దేవుని బిడ్డలారా. ఎందు నిమిత్తం మనం చర్చికి వెళ్తున్నామంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, చర్చికి వెళ్తున్న ప్రతి ఒక్కరి కోసం ఈ మాటలు మీరు ఆలోచించండి. చర్చికి వెళ్ళే ప్రతి ఒక్క బిడ్డ ఒక విశ్వాసం కలిగి, నేను వెళ్తున్నాను, నా దేవుడు నాతో మాట్లాడతాడు, ఆయన మాటల వల్ల నాకు పరలోక రాజ్యానికి వెళ్ళుటకు నాకు మార్గం తెరవబడుతుంది, ఆ మాటలు బట్టి నేను నడుచుకుంటే నేను సరైన మార్గము నేను వెళ్ళగలుగుతాను పరలోక రాజ్యానికి అని ఆ మాటలు నేను వినాలి, దాన్ని నేను నేర్చుకోవాలి, అలాగే జీవించాలని అనుకొని ఆ మాటల కోసం ఎదురు చూస్తూ పరిగెత్తాలి. ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది చర్చికి ఎందుకు వెళ్తున్నారో అర్థం కాక, తెలవలేదని చెప్పలేదు, ఎన్నో వాక్యం విని ఉండొచ్చు, లేదని చెప్పలేదు. ఎందుకు వెళ్తున్నామా అని కూడా అర్థం కాకుండా వెళ్ళేవారు కూడా ఉన్నారు. అందుకొరకే నేను చెప్తున్నాను, ఆలోచించుకోండి. రేపు విశ్రాంతి దినం, నువ్వు చర్చికి వెళ్తున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడనే భయం నీకు కలగాలి. ఒక పాపిగా ఉన్నాను కదా, పరిశుద్ధ దినములు నేను ఎలాగా ఆచరించాలి, ఎలాగ నేను నిలబడాలి. రేపు యేసు బలిపీఠం మీద నుంచి నీతో మాట్లాడుటకు ఆయన రెడీ అయిపోయాడు. అర్థం చేసుకో. నీతో మాట్లాడుటకు ఆయన పరిశుద్ధుడు దిగి వస్తాడు రేపు ఖచ్చితంగా నీతోనే మాట్లాడుట కొరకై. అయితే నీ జీవితం ఎలాగుంది? నీ నడవడిక ఎలాగుంది? నీ చూస్తున్న చూపులు ఎలాగుంది? నీ నడుస్తున్న నడక ఎలాగుంది? ఎందు నిమిత్తం నీవు ఉన్నావు అనే హెచ్చరిక కలిగి ఉండు. ఎందుకు చెప్తున్నానంటే, యేసు నిన్ను చూస్తున్నాడని నమ్మకం, విశ్వాసం.
రేపు నీతో మాట్లాడబోతున్నాడు దేవుడు. ఆయనతో కూడా నీవు మాట్లాడాలి కదా. ఆయన పరిశుద్ధుడు గనక నీవు పరిశుద్ధంగా ఉండాలి కదా. ఆయన నీతివంతుడు గనక నీవు కూడా నీతివంతుడుగా ఉండాలి కదా. ఎందుకు చెప్తున్నానంటే, నిన్ను సంధించుటకు యేసు రాబోతున్నాడు. నిన్ను మార్చుకో, నిన్ను ఈ పొద్దే పరిశుద్ధపరచుకో, ఈ పొద్దే దేవుడి కొరకు సిద్ధంగా నిలబడు, ఈ పొద్దే దేవుడే దిక్కుని నిలబడి దేవుడి దగ్గర పోరాడి మారు మనసు కలుగు. నీవు ఎప్పుడైతే మారు మనసు పొంది, అంటే పశ్చాత్తాపం కలిగి మారు మనసు పొందుతావో, అప్పుడే దేవుడు మాట్లాడే ప్రతి ఒక్క మాట నీ హృదయంకి వచ్చి నిలబడతాయి. లేకపోతే రోడ్డు పక్కన పడిన విత్తనం వల్లే సైతాన్ వచ్చి దాన్ని ఎత్తుకుని వెళ్తాడు. హెచ్చరికగా ఉండు. చాలామంది వాక్యం వింటున్నారు కానీ నడవట్లేదు. కారణం ఏంటంటే దాని కొరకు ఆయత్తం కలగట్లేదు, దాని కొరకు నిలబడట్లేదు. దాని కొరకే నేను రేపు కదా నా దేవుడు నాతో మాట్లాడతాడు, రేపు నేను సిద్ధుడై వెళ్ళాలి, ఆ మాటలు నేను వినాలి, సరిగా నేను ఉండాలని ఆలోచన లేకుండా ఏదో పోతున్నాను కదా అని వెళ్ళిపోయి ఆ మాటలు ఆయన హృదయంకి రాకమునిపే సైతాన్ వచ్చి దాన్ని దొంగిలిస్తున్నాడు. అందునిమిత్తమే చాలా మందికి ఆత్మీయత అనేది కూడా తెలవదండి. ఎలాగ నడవాలని తెలుసు కానీ ఆత్మీయతలో ఎలాగ జీవించాలి, ఎలాగ ఉండాలని కూడా తెలవదు. ఈ పొద్దు యేసు నీతో మాట్లాడుతూ, రేపు విశ్రాంతి దినము గనక ఈ పొద్దే నిన్ను నువ్వు సరి చేసుకుంటే, ఈ పొద్దే నిన్ను సరైన మార్గంలో నడిపించుకుంటే రేపు సూటిగా నీతో మాట్లాడతాడు. ఆ మాటను బట్టి నీవు జీవిస్తావు. ఆ మాటను బట్టి నీవు పరలోక రాజ్యంకి వెళ్ళుటకు నీకు మార్గం తెరవబడుతుంది. ఆ మార్గం బట్టి, ఆ మాటలు బట్టి నీ పాప మార్గం అన్నీ తొలగిపోతుంది. ఆలోచించు, హెచ్చరించు. దేవుడిని దీవించి, కనికరించి, నడిపించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, ఈ మాటలు చూస్తున్న నిన్ను దేవుడు చెప్తున్న మాట ఏంటంట, ఆలోచించుకో, బలపరుచుకో, మారు మనసు. దేవుడిని దీవించును గాక. అది మాత్రమే కాదు, ఇలాంటి మాటలు మీరు వినాలనుకుంటే, ఇలాంటి కార్యంలో మీరు కూడా భాగవస్తులు అవ్వాలంటే ఈ ఒక ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి మాటలు పోయి చేరాలంటే మీరు లైక్ కొట్టండి. అప్పుడే మీకు మాత్రం కాదు కానీ మీలాంటి అనేక మందికి పోయి ఇది చేరుతుంది. అలాగే మీరు కూడా అనేక మందికి ఇది షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని నడిపించి కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్.